గుంటూరు కృష్ణా జిల్లాల మధ్య, అంటే ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల మధ్య 2014లో రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని కేంద్రంగా దీన్ని ఎంపిక చేశారు. ఎంపిక చేసిన తర్వాత జరిగిన పరిణామాల్లో సుమారు 2 సంవత్సరాల పాటు గుంటూరు జిల్లాలోని తుళ్ళూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాల్లో భూసేకరణ చేసి దానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు, ఈ కార్యక్రమాలన్నీ 2 సంవత్సరాలు బట్టి. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో తాత్కాలిక రాజధాని అనే పేరుతో దీనికి శాసనసభ, హైకోర్టు ఇటువంటివి కట్టారు. తాత్కాలిక రాజధాని అన్నారు కాబట్టి అని ఈ వైసీపీ వాళ్ళు రకరకాలుగా దాన్ని వక్రీకరించి ఆ తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ దీన్ని పూర్తిగా 3 రాజధానులు అని చెప్పి రాజధాని అమరావతిని తొక్కిపారేశారు. తిరిగి అనుకోకుండా 2024లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రాజధాని అమరావతి పట్టాలు ఎక్కింది. ఇప్పుడు రాజధాని అమరావతి పని శరవేగంగా సాగుతూ ఉంది. సిఆర్డీఏ కార్యాలయాన్ని కూడా సొంత భవనం నుంచి ఇటీవల ప్రారంభించారు. ప్రస్తుతం రాజధాని అమరావతి ప్రాంతం అంటే పోర్ట్ క్యాపిటల్ తుళ్ళూరు, తాడేపల్లి, మంగళగిరి మండలాల్లో సంబంధించిన 30-35 గ్రామాలు, శివారు గ్రామాలతో ఆ గ్రామాల పరిధిలోనే రాజధాని అని చెప్పని రకరకాల ప్రాజెక్టులు, కాలేజీలు, ఇటువంటి అన్ని కాలేజీలు, తర్వాత బిట్స్ పిలాని ఇటువంటి అన్నీ కూడా అక్కడ రాబోతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. తర్వాత ఇటీవల సుమారు 250 కోట్లు పెట్టి రాజ్భవన్ కూడా నిర్మించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక 2-3 నెలల్లో అంటే సుమారుగా సంక్రాంతి నాటికి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు క్వార్టర్లు, ప్లస్ హైకోర్టు న్యాయమూర్తులు వాళ్ళ భవనాలు, తర్వాత ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి ఈ నివాస గృహాలు, అంటే సుమారు ఒక 500 నివాస గృహాలు, విఐపీలకు సంబంధించిన నిర్మాణాలు పూర్తయి వాళ్ళు అక్కడ నివాసం ఉండబోతున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇల్లు నిర్మాణం చివరి దశకు వచ్చింది. మంత్రి నారాయణ కూడా సొంత ఇల్లు కట్టుతున్నారు. ఇదంతా నేను చెప్పేదంతా కూడా అర్బనైజేషన్ వర్క్ పూర్తిగా రాజధానిలో జరుగుతుంది. ప్రస్తుతం రాజధాని అమరావతి ప్రాంతం ఈ రాజధాని రాకముందు కానీ ఇప్పుడు కానీ పరిగణిస్తే ఆ 20-25 గ్రామాలకు సంబంధించినటువంటి ఆ ఊళ్ళకే పరిమితంగా ఉంది. దాది ఇప్పుడు ఒక్కసారిగా గ్రామ పంచాయతీ నుంచి కార్పొరేషన్ స్థాయికి వెళ్ళిపోయింది. అంటే అర్బనైజేషన్ అంటే పట్టణ నాగరికత పట్టణ ప్రాంతాలుగా మారిపోతా ఉన్నాయి. ఇప్పుడు రాజధానిలో ఒకేసారి రేపు పొద్దున సెక్రటేరియట్, సచివాలయ సిబ్బంది, అన్ని రకాల హెచ్ఓడి కార్యాలయాలు, ఫుల్ ఫ్లెడ్జ్గా పూర్తి స్థాయిలో సచివాలయం, తర్వాత హైకోర్టు, తర్వాత అసెంబ్లీ, ఇటువంటి రాజ్భవన్ నిర్మాణాలు పూర్తయి అన్ని హంగులు ఏర్పడటానికి సుమారుగా 4-5 సంవత్సరాలు పడుతుంది. మరోవైపు హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారిని 8 లైన్లుగా మార్చబోతున్నారు. ఆ జాతీయ రహదారికి లింక్ చేస్తా జగ్గయ్యపేట కోదాడ నుంచి వయా మాదిపాడు, అచ్చంపేట, ఓల్డ్ అమరావతి, రాజధాని అమరావతి కూడా ఒక మహా రోడ్ని 8 లైన్ రోడ్ని అయిపోతున్నారు. తర్వాత రకరకాలుగా ఇటు అనంతపురం నుంచి వచ్చారు, ఆ రోడ్లు అన్ని అనేక రోడ్లు ప్రపోజ్ చేశారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు అర్బనైజేషన్ అనేది గణనీయంగా అక్కడ రాబోతుంది. దాంతోపాటు ప్రపోర్షనేట్గా ఇటు విజయవాడ గుంటూరు అంటే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పరిధిలో ఈ రాజధానికి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలు కూడా అర్బనైజేషన్ పెరగాలి. అంటే మీకు ఉదాహరణకి ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇటు పక్క ఇటువైపు తీసుకుంటే ఇటు తెనాలి నగరపాలక సంస్థగా మార్చాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కదరావూరు, అంగలకుదురు ఇటువంటి ఊళ్ళన్నీ కూడా బుర్రిపాలెం దాకా తెనాలిలో కలిసే ఉన్నాయి. దాని సమీపంలో ఉన్న గ్రామాలు కలిపి తెనాలి నగరపాలక సంస్థగా చేయాలి. అదే నర్సరావుపేటలో కూడా యలమంద, ఇస్సపాలెం, లింగంగుంట్ల, పెట్టూరువారిపాలెం, రాయపాడు ఈ ఊళ్ళన్నీ కూడా దాదాపు నర్సరావుపేటలో కలిసిపోయింది. దాన్ని కూడా ఆ ఊళ్ళన్నీ కలిపి దాన్ని కూడా నగరపాలక సంస్థ చేయాలి. మరోవైపు చీరాల్లో ఈపూరుపాలెం నుంచి పందిళ్లపాలెం వరకు చీరాల నియోజకవర్గం అంతా కలిసే ఉంటుంది దాదాపు. చీరాలు కూడా నగరపాలక సంస్థగా చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా వీటి నగరపాలక సంస్థగా చేస్తే అక్కడ అర్బనైజేషన్ పెరగడంతో పాటు పెరుగుతుంది. దానికి అనుగుణంగా అంటే నేను చెప్పే ఊళ్ళన్నీ కూడా రాజధానికి సుమారు 50-60 కిలోమీటర్లు, సుమారుగా 70-80 కిలోమీటర్ల మధ్యలో ఉన్నాయి ఈ ఊళ్ళని. ఈ ఊళ్ళని అర్బనైజేషన్ చేయటం వలన ఏమవుతుందంటే అక్కడి నుంచి రాజధానిలో చిరుద్యోగులు కానీ ఇతర వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారులు రాజధానిలో నివాస యోగ్యం ఉండటానికి ఖర్చులు భరించలేని వాళ్ళు ఈ ప్రాంతాల నుంచి స్టే చేసి వెళ్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఉన్న బంధువులు కానీ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఇట్లా ఈ ప్రాంతాలను పాయింట్గా చేసుకుని వెళ్తుంటారు. హైదరాబాద్ ఉందనుకోండి, హైదరాబాద్ సచివాలయంలో లేకపోతే ఇతర ఉద్యోగులు 5ంటికి సచివాలయం బయటకు వచ్చి వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి 7-8 అవుతుంది ఆ ట్రాఫిక్ లో. అదేవిధంగా రాజధాని నుంచి నేను చెప్పిన ప్రాంతాల్లో నివాసం ఉంటే 2 గంటలు అటు ఇటు వెళ్తూ ఉంటారు. నేను వీటితో పాటు ఇంకా మీకు ఇంకా అర్బనైజేషన్ పరిగణన తీసుకుంటే గుంటూరు మన రాజధాని అమరావతి మంగళగిరి నుంచి తెనాలి మంగళగిరి మధ్యలో ఉన్నటువంటి దుగ్గిరాల ఏమని రెండు కలిసే ఉంటాయి. దుగ్గిరాల ఏమని మున్సిపాలిటీగా మార్చాలి. తర్వాత తెనాలి గుంటూరు, తెనాలి నారాకోడూరు మధ్య ఉన్నటువంటి వడ్లమూడి, సంగం జాగర్లమూడి రెండింటిని కలిపి మున్సిపాలిటీ చేయాలి. తర్వాత గుంటూరు పొన్నూరు మధ్యలో ఉన్న చేబ్రోలు మున్సిపాలిటీ చేయాలి. గుంటూరు ఒంగోలు వయా పత్తిపాడు, పెదనందిపాడు, ఇంకొల్లు, పర్చూరు ఈ రోడ్లోని పత్తిపాడు, పెదనందిపాడు, ఇంకొల్లు, పర్చూరు నాలుగుటిని మున్సిపాలిటీలుగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికనే ఇవన్నీ కూడా నగర పంచాయతీ స్థాయికి వచ్చేసినాయి. అంటే పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాలను కలిపి దాన్ని మున్సిపాలిటీగా చేయొచ్చు. ఇటువైపు ఫిరంగిపురం కూడా మున్సిపాలిటీ చేయాల్సిన అవసరం ఉంది. గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి 40 గ్రామాలను కలిపి గ్రేటర్ గుంటూరుగా మార్చాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దాదాపు 56 వార్డులు ఉన్నటువంటి గుంటూరు నగరపాలక సంస్థని ఒక 80, 85 వార్డులకు విస్తరించాల్సిన అవసరం ఉంది. ఇటు పెదకాకాని నాగార్జున యూనివర్సిటీ, ఇటు పేరేచర్ల, ఇటు లాము, ఇటు నారాకోడూరు, నందివెలుగు రోడ్లో ఈ మొత్తం విస్తరించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ మున్సిపాలిటీ నీకు పత్తిపాడు రోడ్లో కుర్నూతల దాకా మున్సిపాలిటీ గుంటూరు గ్రేటర్ గుంటూరులో కలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా ఇవన్నీ అర్బనైజేషన్ పెరగటం వలన ఏమవుతుందంటే రాజధానితో పాటు ఈ ప్రాంతాలు కూడా అభివృద్ధి చేయి ఒక పెద్ద మహానగరంగా మారే అవకాశం ఉంది. దీన్ని పరిగణలో తీసుకోకుండా ఇప్పుడు రాజధాని అనగానే చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణ, సిఆర్డిఏ కమిషనర్ భాస్కరు, లేకపోతే కన్నబాబు వాళ్లే చూసుకుంటారు, మనకి ఎందుకనేటువంటి దృక్పథం ఉంది. నేను చెప్పిన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇప్పుడు ఓల్డ్ అమరావతిని మున్సిపాలిటీ చేయాలి. ఈ ఎమ్మెల్యేలు ఇటు మున్సిపాలిటీలుగా మార్చాలని ప్రపోజల్ ఇస్తే వెంటనే అయిపోద్ది. మీకు 2019-24 మధ్య పిడుగురాళ్ల అంటే గురజాల నియోజకవర్గంలోని గురజాల, దాచేపల్లి రెండింటినీ ఒకేసారి మున్సిపాలిటీలుగా మార్చాడు. కాసు మహేష్ రెడ్డి పని కట్టుకుని వెంటనే చేయించాడు. ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో రాష్ట్రంలో 3 మున్సిపాలిటీలు ఉంది, అదొక్కటే పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల 3 మున్సిపాలిటీలు ఉంది. ఈ నేను చెప్పిన ప్రాంతాల్లో శాసనసభ్యులు ఏంటంటే ఒక మున్సిపాలిటీ అయితే ఒక మున్సిపల్ చైర్మన్ వస్తే వీళ్ళకి రాజకీయంగా వీళ్ళ మాట సాగదు, వీళ్ళ సాగదు అనేటువంటి దృక్పథంతో వీటిని వెలుగులోకి తీసుకురాట్లా. ఇంకోటి, ఈ మున్సిపాలిటీ కాగానే పంచాయతీలో అయితే సంవత్సరానికి ఒకసారి ఇంటి పన్ను, మున్సిపాలిటీలో సంవత్సరానికి 2 సార్లు, 6 నెలలకు ఒకసారి పన్ను కట్టాలని కొంతమంది శాసనసభ్యులు ప్రజల మీద అదనపు భారం పడుతుంది అనే దృక్పథం కూడా ఉంది. ప్రజల మీద అదనపు భారం పడదు. నా మున్సిపాలిటీ అయితే వాల్యూ పెరుగుద్ది, ఆస్తులు పెరుగుతాయి, కనెక్టివిటీ పెరుగుద్ది, మౌలిక వసతులు పెరుగుతాయి. ఎప్పుడైతే నేను చెప్పిన అన్ని మున్సిపాలిటీలు అయినాయనుకో కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ నుంచి పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది. కేంద్రంలో రామ్మోహన్ నాయుడు పెమ్మసాని, ఈ జిల్లాకు సంబంధించిన పెమ్మసాని మంత్రిగా ఉన్నాడు. నేను మాట్లాడే ప్రాంతాల్లో పెమ్మసాని అసలు ఎంపీగా ఉన్నాడు. ఆయన నియోజకవర్గ పరిధిలోని ఇటు తాడికొండ, అటు చేబ్రోలు, దుగ్గిరాల, ఏమని, తర్వాత తెనాలి కార్పొరేషన్ ఆయన మున్సిపాలిటీలో ఉంది. గ్రేటర్ గుంటూరు అంతా ఆ నియోజకవర్గ పరిధిలో ఉంది. ఫిరంగిపురం మున్సిపాలిటీ ఆయన పరిధిలో ఉంది. పెదనందిపాడు, పత్తిపాడు ఇవన్నీ కూడా ఆ నియోజకవర్గ పరిధిలోనే ఉన్నాయి. ప్రధానంగా రాజధాని మొత్తం కూడా పెమ్మసాని నియోజకవర్గంలో ఉంది. ఇట్లా వీటన్నిటిని మౌలిక వసతులు పెమ్మసాని వీటిని డెవలప్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి మున్సిపాలిటీకి హడ్కో ఇళ్ళు, ప్రతి మున్సిపాలిటీకి ఒక 1000 హడ్కో ఇళ్ళు వస్తాయి. ఒక 1000 అంటే దాదాపు 10-15 కోట్ల రూపాయల హడ్కో ఇళ్ళు ఫ్రీగా వచ్చేటువంటి స్కీమ్స్ అనేక ఉన్నాయి. వీటిని మనం తెచ్చుకొని ప్రపోర్షనేట్ గా అమరావతితో పాటు వీటిని కూడా డెవలప్ చేసుకుంటే రేపు పొద్దున ఇప్పుడు పెదకాకాని కేంద్రంగా, నంబూరు కేంద్రంగా పెద్ద రైల్వే జంక్షన్ కాబోతుంది అని చెప్పి చెప్తున్నారు. ఖమ్మం నుంచి కొత్త రైల్వే లైన్ రాబోతుందని. తర్వాత రాజధాని చుట్టూ మన అనేక రహదారులు, కొత్త రహదారులు ప్రతిపాదించారు. మరోవైపు అచ్చంపేట, తాడికొండ, ఓల్డ్ అమరావతి మండలాల్లో ఇంటర్నేషనల్ అంతర్జాతీయ విమానాశ్రయం వస్తుందని చెబుతున్నారు. ఇవన్నీ వచ్చినప్పుడు వచ్చేది అదే దశలో మనం అనుకునేటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా దశల వారీగా అర్బనైజేషన్ పెరగాల. ఇప్పుడు మరోవైపు అచ్చంపేట మండలంలోని మాదిపాడు నుంచి అటు కృష్ణానది అంటే ఓల్డ్ కృష్ణా నల్గొండ జిల్లాలు ఇటు గుంటూరు జిల్లాని కలుపుతా బ్రిడ్జి కడతా ఉన్నారు. ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే ఇంకా రాకపోకలు అటు ఇటు కనెక్టివిటీ పెరుగుద్ది. ఈ పెరిగినప్పుడు వాటికి ఇప్పుడున్నటువంటి గ్రామాల స్వరూపమే మారిపోయి పూర్తిగా అర్బనైజేషన్ పెరుగుద్ది. ఒకప్పుడు మనకి మంగళగిరిలో ప్రకాశం బ్యారేజ్ మంగళగిరిలో గుండా విజయవాడ వెళ్ళేవాళ్ళం. తర్వాత 85లో ఎన్టీ రామారావు సీఎం అయిన తర్వాత కనకదుర్గ వారధి కట్టినాక విజయవాడ, గుంటూరు, మంగళగిరి పట్టణాలు రూపురేఖలే మారిపోయాయి. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత తాడేపల్లి, మంగళగిరి కలిసిపోయింది. ఇట్లా అనేకమైనటువంటి మార్పులు దశల వారీగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి మనం అనుకున్న విధంగా గుంటూరుతో పాటు అటు విజయవాడలో కూడా ఓల్డ్ కృష్ణా జిల్లాలో విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాలను కూడా మున్సిపాలిటీలుగా, ఇటువంటి నగర మేజర్ పంచాయతీ మున్సిపాలిటీలుగా మారిస్తే అర్బనైజేషన్ ఒకేసారి పెరుగుతూ ఉంటుంది. రేపు ఇప్పుడు ఒక్కసారిగా లక్షల జనాభా వచ్చి ఆడ స్టే చేసే అవకాశం ఉండదు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడేది జనాన్ని తీసుకొచ్చి ఆడబెడతాం, ఈ రాజధాని ఎప్పుడు డెవలప్ అవుద్ది, విశాఖలో అయితే అన్నీ ఉన్నాయి, అంత జనాభా ఉన్నారు, ఇక్కడ జనాభా ఎవరున్నారు, సాయంత్రం 5ంటికి అంతా ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేటువంటి కామెంట్లు చేస్తా ఉన్నారు. వాటన్నిటికీ జవాబుగా ధీటుగా చెప్పాలంటే మనం అనుకున్న పట్టణ ప్రాంతాలు చేయాలి. వీటితో పాటు రాజధాని అమరావతికి అటు ఓల్డ్ కృష్ణా గుంటూరు లేదంటే విజయవాడ గుంటూరు కేంద్రంగా ఒక ఇప్పుడు ఇటు నుంచి ఇక్కడ రాజధాని నుంచి చీరాల, నర్సరావుపేట, మార్టూరు, అటు తెనాలి, ఇటు పిడుగురాళ్ల, వీటికి రెగ్యులర్ గా ఆర్టీసీ బస్ సౌకర్యాలను పెడితే జనం ఎప్పటికప్పుడు రాజధానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కనెక్టివిటీ పెరుగుతాయి. అప్పుడు రాజధానికి రాకపోకలు ఇవన్నీ పెరుగుతాయి. అప్పుడు మీకు అర్బనైజేషన్ చాలా ఈజీగా పెరుగుతుంది తప్ప ఇప్పుడు ఏదో రాజధానిలో ఆ ల్యాండ్ పూలింగు అది అయిపోయిన ముందే మళ్ళీ సెకండ్ పూలింగ్, రెండో దశ భూసేకరణ అంట, ఇవన్నీ వల్ల ఏమైందంటే అది ఆగుతూ ఉంటుంది. కానీ మనం అనుకున్నట్టుగా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరిగితే అక్కడ ఈజీగా నీకు అర్బనైజేషన్ అవుద్ది. ఇప్పుడు ఓల్డ్ అమరావతి మున్సిపాలిటీ అయిందనుకోండి, తాడికొండ మున్సిపాలిటీ అయిందనుకోండి, గుంటూరు ఓల్డ్ అమరావతి మధ్య రెండు మున్సిపాలిటీలు వస్తాయి. అటు పక్క రాజధాని ఉంది, ఇటు పక్క ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది, ఇటు పేరేచర్ల దాకా నుంచి అటు లాము, అటు నారాకోడూరు, ఇవన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో కలిసినాయి అనుకోండి, ఎంత పెద్ద పట్టణం అయిపోద్ది. వాళ్ళకి సమీపంలోనే ఇవన్నీ ఉంటాయి. ఈ విధంగా మనం నాగరికతని పట్టణాలను పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుంటేనే రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందుతుంది.